నమస్తే, ఆరోగ్య అభిమానులకు స్వాగతం. అందరూ బాగున్నారండి? ఈరోజు ఒక కొత్త ఆరోగ్య విషయాలను చెబుదామని మీ ముందుకు వచ్చాను. ప్రధానంగా మనకు చాలా రకాల మల్టీ బెనిఫిట్స్ ఇచ్చే ఏదైనా ఒకే ఒక ప్రోడక్ట్ ఉంటే చెప్పండి అని చాలామంది అంటుంటారు. ఇలా ఎవరైతే అంటున్నారో వాళ్ళందరికీ మనకు ఆహారంలోనే వాటిని మీరు నిత్యం వాడుకోండి అని చెప్పని మనకు మన సాంప్రదాయంలో నేర్పించారు. కానీ దాన్ని ఎవరు పెద్దగా పట్టించుకోవడం లేదు. అదేంటో మీరు వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. మనకు ఆకుకూరలు అంటే ఇష్టం, కొంతమందికి ఆకుకూరల కన్నా మాంసాహారం ఇష్టం. కానీ ఆకుకూరల్లో ఉండే పోషకాలు మాంసాహారంలో కూడా దొరకవు. ముఖ్యంగా ఇప్పుడు మీకు ఒక 3 రకాల హెర్బ్స్ని అంటే ఆహార ద్రవ్యాలని వాటి యొక్క బెనిఫిట్స్ని చెప్తాను. మీరు ముందు వాటిని వింటే ఆశ్చర్యపోతారు. ముందు బెనిఫిట్స్ చెప్పిన తర్వాత అవేంటో చూపిస్తాను. ప్రధానంగా మనకు జ్ఞాపక శక్తి చాలా బాగుండాలి, జుట్టు చాలా బాగా పెరగాలి, జుట్టు నల్లగా ఉండాలి, స్కిన్ చాలా ఆరోగ్యకరంగా ఉండాలి, మనకు నోటి దుర్వాసన రాకూడదు, కంటి చూపు బాగుండాలి, చెవులు బాగా వినపడాలి, ముక్కు వాసన బాగా గ్రహించాలి, గొంతు సంబంధ సమస్యలు రాకూడదు, దగ్గు జలుబు లాంటివి రాకూడదు. ఇలా ఇవన్నీ కోరుకుంటారు కదండి. నిజమే కదా, ఇవి సాధారణంగా వస్తుంటాయి. తలనొప్పి రాకూడదు, ఇవి మీరు కోరుకునేదే కదా. ఇదే కాకుండా ఇంకా మనకు ఈ లంగ్స్లో ఎలాంటి కఫం లాంటివి లేకుండా ఇబ్బంది లేకుండా ఉండాలి. ఆ లంగ్స్ చాలా ఫ్రీగా ఉండి మనం బ్రీతింగ్ తీసుకుంటే బాగా గుండెల నిండా ఊపిరి పీల్చుకుంటే చాలా బాగుంది అన్నట్టు, అంటే ఇలా మీ చెస్ట్ పెద్దగా అవ్వాలి, అంటే మీ లంగ్స్ చాలా బాగా పనిచేస్తున్నాయి అర్థం. తర్వాత డైజెషన్ బాగుండాలి, వెయిట్ పెరగకూడదు, మీకు తినే ఆహారం రుచికరంగా ఉండాలి. తర్వాత మీ లివర్ బాగుండాలి, లంగ్స్ బాగుండాలి, మీ కిడ్నీ బాగుండాలి, మీ ప్యాంక్రియాస్ బాగా వర్క్ చేయాలి. ఎంత బాగున్నాయండి ఇవన్నీ. అలాగే మీ కిడ్నీలు బాగుండాలి కదా. ఇంకా స్ప్లీన్ మీకు చాలా బాగా వర్క్ చేయాలి. రెండవది సరిపడినంత బ్లడ్ ఉండాలి. ఇంకా బాడీలో స్ట్రెంత్ కావాలి, కావాల్సిన కాల్షియం కావాలి, ఐరన్ కావాలి. ఇలా మల్టీ బెనిఫిట్స్ మీరు కోరుకుంటున్నారు. ఎన్ని చెప్పాను కదా. మరి ఇవన్నీ దేనిలో ఉన్నాయని పరిశీలిస్తే మనం వాటిని నిర్లక్ష్యం చేస్తుంటాం. ఓహో అంతేనా, ఓసే అంతేనా, దీనికే ఇంత చెప్పారా అనేసి అంటారు. కానీ మీరు దాన్ని సక్రమంగా వాడుకోకపోవడం వల్ల మీకు ఆ సమస్య ఉంటుంది. ఇక్కడ ఈ చెప్పే పదార్థాల్లో 3 పదార్థాలు ప్రధానమైనవి. అవేమీ లేదండి, ఆకుకూరలు లాంటివి మీకు తెలిసిందే, ఆకుకూరలే. ముఖ్యంగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఈ మూడింటిని నేను ఏవైతే వీటిని సక్రమంగా వాడుకుంటున్నారో, ఎప్పుడైతే వీటిని సక్రమంగా వాడుకుంటారో అప్పుడు ఈ బెనిఫిట్స్ అన్నీ మీకు తప్పనిసరిగా ఉంటాయి.
ఇప్పుడు నేను ఇందాక చెప్పినవన్నీ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మేము ఇప్పటికే పుట్టిన దగ్గర నుంచి వాడుతున్నామండి, మాకు లేదు అని అంటున్నారా? నిజంగా మీరు అలా అంటే పొరపడినట్టే. ఎందుకంటే మీరు అవి అంతో ఇంతో వాడుతుండడం వల్లనే ఈ మాత్రం మీకు ఆర్గాన్స్ పనిచేస్తున్నాయి. లేక ఇవి లేకుండా కనుక మీరు ఆహారం తింటున్నట్లయితే వాళ్ళకెవరికి వీటిలో నేను ఇందాక చెప్పిన బెనిఫిట్స్ ఏవైతే ఆర్గాన్స్ సంబంధించి వాటి పనితీరు గురించి చెప్పానో వాటిలో తప్పనిసరిగా లోపాలు ఉండే ఉంటాయి. మీకు కొద్దిగా చిన్న చిన్న లోపాలు ఉన్నాయంటే మీరు దాన్ని సరిపడినంత మోతాదులో తీసుకోలేదని అర్థం. ఇలా వీటిని గ్రీన్ బ్లడ్, గ్రీన్ జ్యూస్గా తీసుకోవచ్చు. మనకు దీంతో ఇంకా చాలా రకాల ద్రవ్యాలను, ఆకుకూరలన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలకూర యాడ్ చేసుకోవచ్చు, తోటకూర యాడ్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడాను. కానీ మీకు అవి లేకపోయినా కూడా సాధారణంగా ఈరోజు ప్రతి వ్యక్తికి బాగా దొరికే ఈ ద్రవ్యాలు ఏంటంటే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా. వీటిని మీరు జ్యూస్ లాగా చేసుకొని వాడుకోవచ్చు. రెండవది, కరివేపాకులో కాల్షియం చాలా బాగుంటుంది, మన బోన్ health కి చాలా బాగుంటుంది, హెయిర్ health కి బాగుంటుంది. మరి కరివేపాకుని మనం తీసి పడేస్తుంటాం. ఇక కొత్తిమీర గురించి చెప్పాల్సిన పని లేదు. కొత్తిమీర జ్యూస్ మీరు అంటే వీటిని తగిన మోతాదులో తీసుకుంటున్నట్టయితే మీకు ఈ మల్టీ బెనిఫిట్స్ ఉంటాయి. వీటిని స్టోర్ చేయకూడదు, ఎప్పటికప్పుడు తాజాగా తయారు చేసుకొని తీసుకోవాలి. అందుకని ఏం చేయాలంటే వీటిని కొంతసేపు మరుగుతున్న నీటిలో నానబెట్టాలి. నానిన తర్వాత మనం దాన్ని జ్యూస్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మీకు అవి ఎలా చేయాలి, ఆ జ్యూస్గా ఎలా చేసుకోవాలి మీకు చూపిస్తాను. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ మరుగుతున్న నీటిని మనం ఇప్పుడు వాడుకుంటున్నాం. ఈ మరుగుతున్న నీటిలోకి వీటిని వేద్దాం. దీంతోపాటు దీంతో కొద్దిగా అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లి వేసుకుంటే మంచి మసాలా జ్యూస్ లాగా. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో చారు తయారు చేసుకుంటే పైన తేటలాగా వచ్చి ఉంటుంది. ఆ తేటలాగా వచ్చిండే ఆ రసం లాంటి దాన్ని, చారు లాంటి దాన్ని మీరు సపరేట్గా ఉంచుకుని ఎప్పుడైనా తాగుతుంటారు జనరల్గా. దాంతో కొద్దిగా మిర్చి, ఇక్కడ ఏంటంటే మనం మిరియాల చూర్ణం కలుపుకుంటాం, జీలకర్ర చూర్ణం కలుపుకుంటాం, వాము చూర్ణం కొంచెం కలుపుకుంటాం. మిరియాలు, జీలకర్ర, వాము చూర్ణాలను ఇక్కడ కలుపుకొని వెల్లుల్లి, అల్లంతో మనం కలుపుకొని ఇక్కడ జ్యూస్ చేసుకోవాలి. చూడండి, నీరు మరుగుతోంది. ఇప్పుడు దీనిలోకి వీటిని వేసేద్దాం. చూడండి, మనం జ్యూస్ చేసుకోవడానికి అనుకూలంగా వీటిని మీరు ముక్కలు ముక్కలుగా తరిగి కూడా చేసుకోవచ్చు. దీంతో అల్లం ముక్క కూడా దాంతోనే వేసేసానండి. ఈ వెల్లుల్లి కూడా దీనిలోకే వేసేసాను. ఒక 2 నిమిషాల కంటే ఎక్కువ ఉంచకండి, లేదా మీరు కింద దీన్ని వేడి నీళ్ళలోకి వేసేసి వెంటనే దించేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచి వెంటనే దాన్ని వడపోసేసి మనం జ్యూస్ తయారు చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని వడపోసుకుందాం. మనం దీన్ని ఇప్పుడు వడపోసుకుందాం. చూడండి, కొంచెం ఇక్కడ ఏంటంటే దీంట్లో బాగుంటుంది కానీ కొంచెం పుదీనా లాంటిది కొంచెం రంగు మారుతుంది. మిగిలినవన్నీ చాలా బాగుంటాయి. ఇలా ఈ నీరు చూడండి ఎంత మంచి సువాసన అంటే అబ్బా అలాగే తినేద్దామా అలాగే తాగేద్దామా అనిపించే అంత సువాసన వస్తుంది. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇలా వేసేసరికి. దాంతోపాటు అల్లము, వెల్లుల్లి ఉంది. చూడండి, ఇలా మీరు దీన్ని దీంతో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మనకు బాడీ బిల్డ్ చేయడానికి చాలా బాగుంటుంది. మనకు ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడగలుగుతుంది. ఈ కఫం అనేది ఎక్కువగా ఉత్పత్తి కాదు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి వీటిలో. చూడండి, దీంతో చట్నీలు తయారు చేసుకుంటుంటారు చాలామంది ఇలా మూడింటిని కలిపి. కానీ జ్యూసర్లోకి జ్యూస్ చేసి దీంతో ఉన్న వేస్ట్ పదార్థం అంతాను పక్కకు పెట్టేసి మనం ఆ జ్యూస్ని మాత్రమే తాగొచ్చు. దాంతో మనకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. రోజు మేము కొద్దిగా మీకు శాంపిల్గా చేసి చూపెడుతున్నాను. మీరు ఎక్కువ మోతాదులో తయారు చేసుకోవచ్చు. మీకు ఎందుకంటే ఇవన్నీ ఒక్కొక్క 10 రూపాయలు కట్టని చెప్పని చాలా చోట్ల అమ్ముతుంటారు. పట్టణాల్లో ఉండేవాళ్ళు తయారు చేసుకోవచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఇంకా ఉపయోగకరం. వారానికి ఒక్కసారి తాగండి చాలు, మీకు ఎంత మంచి బెనిఫిట్స్ ఉంటుందో చూడండి. మీకు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క వెజిటేబుల్ జ్యూస్ చేసుకోండి, ఒక్కొక్క రోజు మీరు ఆకుకూర జ్యూసులు చేసుకోండి. అలా అంటే మార్చుకుంటూ వెళ్ళండి, ఎప్పుడు రొటీన్గా ఒకటే దాంతో ఉండద్దు. చూడండి, జ్యూస్ వేస్తున్నాం. చూడండి, జ్యూస్ పూర్తి అయింది కదా. ఇప్పుడు ఒకసారి మనం చూసి వంచుదాం, చూద్దాం. చూడండి చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో మనకు అర్థమవుతుంది. నేను కొంచెమే వేశాను. మీరు రోజుకి ఏమాత్రం జ్యూస్ తాగినా మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది గ్రీన్ బ్లడ్ లాంటిది. మీకు చెప్పాను కదా. దీనిలోకి ఇప్పుడు ఇలాచి, వాము, మిరియాలు, కొంచెం జీలకర్ర కూడా కలుపుకుందాం. ఇప్పుడు ఇందాకే చెప్పాను, వాటిని ఆ చూర్ణాన్ని కొంచెం కలుపుదాం. సైంధవ లవణం కొంచెం కలుపుదాం. చూడండి, సైంధవ లవణం. ఇక్కడ ఎంత తాగాలి అనే మోతాదు అవసరం లేదు, మీరు ఎంత తాగలిగితే అంత తాగొచ్చు. కానీ రోజుకు ఒక 60 ml to 90 ml దాకా తాగొచ్చు. అంటే 60 ml to 90 ml అనగానే మీరు ఇంకోటి అర్థం చేసుకుంటారు. అలా కాకుండా ఇలాంటి లీఫ్ వెజిటేబుల్స్ జ్యూస్ వీటిని మనం సాధారణంగా కూరల్లో వేసుకోవడం కాకుండా ఇలా జ్యూస్ చేసి తాగడం ద్వారా మీకు చాలా మల్టీ బెనిఫిట్స్ ఇందాకే చెప్పాను. ఇలా మీరు జ్యూసెస్ తయారు చేసుకొని తాగండి, ఆరోగ్యాన్ని పొందండి. నమస్తే.